సూర్యాపేట జిల్లా తిరుమలగిరి మండలం కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ క్యాంప్ ఆఫీస్ దగ్గర పాక్స్ చైర్మన్ తిరుమలగిరి పాలపు చంద్రశేఖర్ డిసిస్బీ డిసిఎంఎస్ ఉమ్మడి జిల్లా డైరెక్టర్ పాక్స్ చైర్మన్ గుడిపాటి సైదులు వెంపటి గ్రామానికి చెందిన విక్రమ్ రెడ్డి కూతురు ఝాన్సీ రాజరెడ్డి టిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ నుండి రాజీనామా చేసి తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెల్ సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది మడల్పాడ తిచ్చువరు దేవి సారు చెయదీ నంబర్ మడల్పాడ గారు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ప్రెసిడెంట్ నంబర్ బలవర్ధన్ గారు తర్వాత ఇక్కడ ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి కాంగ్రెస్ పార్టీలో సింగల్ విండో చైర్మన్ గా జయనేన బాలకృష్ణ చక్రరావు చంద్రశేఖర్ సిడి గారికి చంద్రశేఖర్ వెంకటగారికి గారికి వారికి నేను నిండుగా స్వాగతం పలుకుతున్నాను నా అదే విధంగా అదే విధంగా అనగర్ూర్తి సింగర్ విడా చైర్మన్ మరియు డీసీఎంఎస్ పి పిసిసి డీసీటివి డీసీఎంఎస్ డైరెక్టర్ బుర్పాటు సైదుల్ గారికి మరి విక్రమ్ గారి కూతురు విక్రమ్ రెడ్డి అంటే ఒక పేరు ప్రతిష్ట ఒక ఉద్యమ నేత ఆ కుటుంబానికి ఒక తెలంగాణ సాయుధ రహితంగా పోరాట ఉద్యమ నేపథ్యం ఉంది కాబట్టి వారి కూతురు ఝాన్సీ రెడ్డి గారు కూడా వారి సహచరులతో సహచరులతో కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వారందరూ కూడా సాధారణంగా నేను కాంగ్రెస్ పార్టీకి ఆహ్వానిస్తా ఉన్నాను కారణం ఏంటంటే పది సంవత్సరాలుగా బీఆర్ఎస్ పార్టీ నేతృత్వ పాలన అరాసిక పాలన ప్రజా వ్యతిరేక పాలన చేసింది కాబట్టి ఇవాళ వాళ్ళందరూ కూడా ఢిల్లీ కూడలు మోడీ మోడీ గవర్నమెంట్ పదేనా ఇక్కడ కేసీఆర్ అక్కడ మోడీ చేసిన అరాచకాలకు వ్యతిరేకంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని గెలిపించాలి మా వద్దు మేము సాయం చేస్తారని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా రావడం జరిగింది వాళ్ళకు నేను ఎలాంటి హామీ కూడా ఇవ్వలేదు ఇవ్వని కూడా వాళ్ళు పార్టీ కోసం సర్వీస్ చేయడానికి వచ్చారు వాళ్ళందరూ కూడా నేను నేను నిండుగా స్వాగతం పలుపుతా ఉన్నాను వారితో పాటు ఇవాళ డైరెక్టర్లు అందరూ కూడా ఏకైక డైరెక్టర్ తర్వాత రవీంద్ర రెడ్డి గారు అందరూ డైరెక్టర్స్ కనుక వాళ్ళందరూ కూడా నేను నిండిగా స్వాగతం అవుతా ఉన్నా ఉన్న డైరెక్టర్లు కూడా రేపు వచ్చి జయంగాపోతా ఉన్నారు కనుక ఇవాళ బీజేపీ ప్రభుత్వం దేశంలో ఉండబడిన దేశంలో ఉండిన కోట్లాది మంది పొడుగు బలహీన వర్గాలు రిజర్వేషన్ తీసేయడానికి ప్రయత్నం చేస్తున్న తెలిసింది రాజ్యాంగాన్ని మార్వాలని ప్రయత్నం చేస్తుంది ప్రయత్నం చేస్తున్నట్టు తెలిసింది కనుక ఈ రాజ్యాంగాన్ని మార్చుడు రిజర్వేషన్ తీసేసుడు నీ బియ్యం నాకు నా బియ్యం నీకు ఈ వ్యవహారం అంతా ఏది నడిచే పరిస్థితి లేదు ఎక్కర్గా అయ్యాల భువనగిరి పార్లమెంట్ నియోజకవర్గం కిరణ్ కుమార్ రెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు బ్రహ్మడమైన మెజార్డుతో నియోజకవర్గంలో గెలిచి ఢిల్లీ కోటలో అయ్యాల ఈ భువనగిరి కిల్లా అందులో కిరణ్ కుమార్ రెడ్డి గారు మన చూడతు బిడ్డ ఈ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి మనం అందరూ కూడా చేయ కలిపి కులాలకు మతాలకు అన్నిటికీ పక్కన పెట్టి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటేసిన ధర్మం ఉంది ఎందుకంటే ఇవాళ పోయి అసెంబ్లీ ఎన్నికలలో బ్రహ్మాండంగా అసెంబ్లీ సీట్లు అదే అదేవిధంగా ఇప్పుడు కూడా గెలిపించాల్సిన బాధ్యత ఉంది కాంగ్రెస్ పార్టీకి ఎక్కడ ఇంకా చిన్నతనం కాలేదు కాంగ్రెస్ పార్టీ బిల్ల ఉన్నది